వరంగల్ CKM ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి ఎలుకలకు అడ్డాగా మారిందా? ఆసుపత్రికి వెళ్లాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిందేనా? ఆసుపత్రికి వెళ్లాలంటే ఎలుకల బోన్లు, ర్యాట్ ప్యాడ్లు వెంట తీసుకుని వెళ్లాల్సిన పరిస్థితులు దాపరించాయా? ఆసుపత్రి లోపలే కాదు, బయట కూడా పరిసరాలు రెస్టారెంట్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు తలపిస్తున్నాయా? మౌలిక వసతుల లేమి రోగులను మరింత వేధిస్తోందా?
ఇదేదో రెస్టారెంట్లోని కిచెనో, రోడ్ సైడ్ ఫాస్ట్ ఫుడ్ సెంటరో కాదు, ఇంకేదేదో అనుకోనేరు, కానే కాదు. కానీ ఎక్కడో చెప్తే షాక్ అవ్వాల్సిందే. అవును మరి, ఇది ఆస్పత్రి, అందులోనూ ప్రసూతి ఆస్పత్రి, అందులో ఉండే చిన్నపిల్లల వార్డు. సహజంగా ఆస్పత్రులంటే రోగాలు తగ్గించేందుకు వైద్యం అందించేవి. అందులోనూ ప్రసూతి, చిన్నపిల్లల ఆస్పత్రులంటే ఇంకెలా ఉండాలి? పూర్తిగా హైజెనిక్గా ఉండాలి, అత్యంత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ వరంగల్లోని CKM ప్రభుత్వ ప్రసూతి ఆస్పత్రిలో ఇవేవీ లేవు. అత్యంత జాగ్రత్తలు దేవుడెరుగు, కనీస జాగ్రత్తలు కూడా లేవు. అందుకు ఈ దృశ్యాలే నిదర్శనం. ఈ దారుణమైన దృశ్యాలు TV9 కెమెరాకు చిక్కాయి. అవును, వరంగల్ CKM ప్రభుత్వ ప్రసూతి ఆస్పత్రిలో ఎలుకలు స్వైర విహారం సంచలనంగా మారింది. పసిపిల్లల వార్డులో ఎలుకలు విచ్చలవిడిగా సంచరిస్తుండడం షాకిస్తోంది. కళ్ల ముందు ఎలుకలు తిరుగుతున్నా ఆస్పత్రి సిబ్బంది పట్టించుకోకపోవడం దారుణ పరిస్థితులకు అద్దం పడుతోంది. ఇవే కాదు, ఆస్పత్రిలోని వాష్రూమ్స్ పరిసరాలు కూడా మరింత దరిద్రంగా ఉన్నాయి. నిజంగా ఇది ఆస్పత్రి అని చెప్పుకోవాలంటే సిగ్గుపడాల్సిందే. ఇదిగో ఈ దృశ్యాలు చూస్తే దీన్ని ఆస్పత్రి అని ఎవరైనా అనుకుంటారా? Never chance. ఇక ఆస్పత్రిలో ఎలుకల బెడదతో పసిపిల్లల తల్లులు వణికిపోతున్నారు. ఇన్పేషెంట్ వార్డుల్లో ఎలుకలు తిరుగుతున్నా ఆస్పత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా వహిస్తున్నారని బాలింతలు, వారి బంధువులు ఆరోపిస్తున్నారు. పసిపిల్లలు, బాలింతలను ఎలుకలు గాయపరుస్తున్నాయని చెప్పినా పట్టే పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడుతున్నారు. గతంలోనూ పసిపిల్లలపై పలుసార్లు ఎలుకలు దాడి చేశాయి. ఈ క్రమంలోనే ఆస్పత్రి సిబ్బంది తీరుపై పేషెంట్ బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నవజాత శిశువు ఎదురుగా ఉన్న ఇంక్యుబేటర్ లైటింగ్లో వార్మ్ కూలింగ్లో పెట్టే దాంట్లో విపరీతమైన ఎలుకలు, పందికొక్కులు ఆ మిషన్ల కిందనే 24 గంటలు పందికొక్కులు, ఎలుకలు 24 గంటలు బేబీ అప్పుడే పుట్టిన 3 రోజుల బేబీ కింద ఉంటే మరి పసికలు వచ్చిన పసికందులు వాళ్ళ తల్లి కూడా ఆడనే ఉండగా ఆ తల్లి కాళ్ళ పొంటే ఆ బేబీ పక్క కిందికి వెళ్ళే ఎలుకలు, పందికొక్కులు దొరలడం జరుగుతుంది.
వరంగల్ CKM ప్రభుత్వ ప్రసూతి ఆస్పత్రిలో ఇదంతా ఒకెత్తైతే మౌలిక వసతులు లేమి మరో ఎత్తని చెప్పొచ్చు. కాన్పుల కోసం వస్తే ఆస్పత్రిలో ఎలాంటి వసతులు లేక ఇబ్బందులు పడాల్సొస్తోందని రోగులు, వారి బంధువులు వాపోతున్నారు.